జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine T V news updates. నేను మీ దివ్య.
రాంనగర్లో వెలసిన శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి ఆలయంలో నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఆరు గంటలకు అభిషేకం, అర్చన అనంతరం ఏడు గంటల నుండి శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి వారి నిజపాద స్పర్శ దర్శనం ఏర్పాటు చేయడమైనది. నిజపాద స్పర్శ దర్శనం అనగా గర్భగుడిలో ప్రవేశించి స్వామివారి, అమ్మవారి పాదాలను తాకి ఆశీస్సులు తీసుకోవడమే ఈ కార్యక్రమము. ఈ నిజపాద స్పర్శ దర్శనం.
రేపు మంగళవారం కార్తీక ఏకాదశి శుద్ధ ఏకాదశి సందర్భంగా శ్రీ రుక్మిణీ పాండురంగ స్వాముల వారికి నిజపాద స్పర్శ దర్శన కార్యక్రమం ఏర్పాటు చేసినాము. రేపు ఉదయం ఆరు గంటలకు అభిషేకము, ఏడు గంటల నుండి పాద స్పర్శ దర్శన కార్యక్రమం ఉంది. కావున అనంతపురం నగర ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి వారి కృపా కటాక్షము పొందాలని, కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎక్స్ ఓకే.
నమస్కారము. ఈ మా అనంతపురం రామ్నగర్లో భావసార క్షత్రియ పాండురంగ స్వామి గుడి ఇది. ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నిర్మాణమైంది. ఈ ఈ ఈ భూమికి స్థలదాతలు వచ్చి శ్రీ జోయజోడే వెంకట్రావు గారు రెండు ఎకరాల భూమిని మా భావసార కులస్తులకి దానం ఇచ్చినారు. ఇందులో ఒక ఎకరా అనంతపురం సమాజానికి చెందినది. శ్రీ అంబేద్కర్ రామస్వామిరావు గారు, వారి ధర్మపత్ని వారు, వారి పిల్లలు అందరూ కలిసి ఈ గుడి స్థాపన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చేసినారు. ఇప్పటికీ వాళ్ళు ఈ గుడిని మెయింటైన్ చేస్తున్నారు. ఇది మా సమాజం. నమస్కారం.
ఓకేనా?
అనంతపురం భావసార క్షత్రియ సమాజ్ వారి నమస్కారం. రేపు మంగళవారం కార్తీక శుద్ధ ఏకాదశి సందర్భంగా రామ్నగర్లో వెలిసిన శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి వారి నిజపాద స్పర్శ దర్శనం ఏర్పాటు చేయడం అనేది. ఉదయం ఆరు గంటలకు అభిషేకం కార్యక్రమం ఉంటుంది. ఏడు గంటలకు నుండి శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి వారి నిజపాద స్పర్శ దర్శన కార్యక్రమం ఉంటుంది. ఈ నిజపాద స్పర్శ దర్శన కార్యక్రమం అంటే భక్తులు ఆలయంలో ప్రవేశించి స్వామివారి అమ్మవారి పాదాలను తాకి వారి ఆశీస్సులు తీసుకోవడమే ఈ నిజపాద స్పర్శ దర్శనం. కావున నగరవాసులందరూ, భక్తజన బృందుల బంధువులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపాకటాక్షము పొందాలని మేము కోరుతున్నాము.
ప్రజలకి వినపం. నేను అనంతపురం బహుశా చర్చ సమాజ్ ప్రెసిడెంట్. నా పేరు తిరుపతిరావు, దుస్తకర్ తిరుపతిరావు. కావున రేపు ఏకాదశి ఏకాదశి కార్తీక ఏకాదశి రోజుని మేము మా గుడినందు నిజపాద దర్శనము ఉదయం నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు నిజపాద దర్శనం ఉంటుంది. ఈ అవకాశాన్ని మన భవిష్యత్తు కానీ మన ప్రజలు కానీ అనంతపురం పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. దయచేసి ఈ సద్వినియోగాన్ని ఉపయోగించి మీ కా పుణ్య కార్యక్రమాన్ని అందరికీ భక్తులందరికీ పుణ్య కార్యక్రమం వస్తుంది, పుణ్యం వస్తుంది. ఈ అవకాశాన్ని మీరు అంతా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.